విశాఖలో వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మించిన రిషికొండలో భవనాల యొక్క ఫొటోస్ మాత్రమే బయటకు వచ్చాయి. లోపల ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరికీ తెలిసే పరిస్థితి అయితే లేదు. ఇన్ని రోజులు కూడా వైసీపీ ప్రభుత్వం వందలాది మంది పోలీసుల పహారా మధ్య రిషికొండ ప్రాంతాన్ని మొత్తం ఉంచేది. ఎవరికి కూడా లోపలికి అయితే అనుమతి ఉండే పరిస్థితి కూడా లేదు. కేవలం మీడియాకి కూడా లోపలికి అనుమతి లేని పరిస్థితి. కేవలం బయట నుంచి మాత్రమే ఆ భవంతులు కనిపించేవి. అయితే ఇన్ని రోజులకి ఏదైతే వైసీపీ ప్రభుత్వం గద్దె దిగి మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కొంతమంది నాయకులతో మరియు మీడియాతో కలిసి ఆయన అయితే రుషికొండలో జరుగుతున్న భవనాల యొక్క నిర్మాణాన్ని అయితే స్వయంగా పరిశీలించారు. కేవలం బయట నుంచి మాత్రమే కాకుండా లోనికి మీడియాను కూడా తీసుకెళ్లి అక్కడ ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేశారు. అయితే ఎవరు కని విని ఎరగని రీతిలో అయితే భవనాల నిర్మాణం అయితే జరిగింది. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు కూడా కాన్సెప్ట్ను కూడా తెర మీదకి తీసుకొచ్చారు. అయితే విశాఖని రాజధానిగా ప్రకటించిన తర్వాత రిషికొండ ప్రాంతంలో అయితే కొన్ని భవనాలకైతే వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మాణాలు అయితే జరిగాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అక్కడ నిర్మాణాలు జరుగుతున్న సమయంలో ఎవరిని కూడా లోపలికైతే అనుమతించే పరిస్థితి లేదు. సుమారు వందలాది మంది పోలీసుల పహారా మధ్య అక్కడ నిర్మాణాలు అయితే జరిగాయి. ఆ రిషికొండను మొత్తం కూడా బోడిగుండుని చేసేసి అక్కడ నిర్మాణాలు సాగిస్తున్నారంటూ ఇటు టీడీపీ JANASENA అయితే కోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి ఉంది. అయితే కోర్టు సీరియస్ అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. కాస్త మేరకు అక్కడైతే ఆ కొండను ఆక్రమించిన మాట వాస్తవం అంటూ కూడా వైసీపీ అయితే ఒప్పుకుంది. ఈ నేపథ్యంలో అక్కడ కొండను మొత్తాన్ని డొల్చేసి బోడిగుండుని చేసి రుషికొండ వంటి ప్రాంతాన్ని బోడిగుండు చేసి అక్కడ అక్రమంగా నిర్మాణాలు కొనసాగుతూ ఉన్నాయి అంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వ పెద్దలు మాత్రం అక్కడ జరుగుతున్న వ్యవహారం అయితే కూడా బయటకు రాకుండా చాలా చాకచక్యంగా పనిచేశారని చెప్పవచ్చు. వందలాది మంది పోలీసుల పహారా నడుమ అయితే అక్కడ నిర్మాణాలు అయితే చాలా వేగంగా జరిగాయని చెప్పవచ్చు. అయితే 2024లో మరొక్కసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జగన్ ముఖ్యమంత్రి అయితే ఇదే విశాఖ నుంచి పరిపాలన కొనసాగిస్తారని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో వైసీపీ గద్దె దిగి కూటమి అధికారంలోకి రావడంతో ఈరోజు మొట్టమొదటిసారిగా భీమిలి ఎమ్మెల్యే తన పరిధిలో ఉన్న తన నియోజకవర్గంలో రిషికొండ కూడా తన నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. అయితే ఈరోజు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మరియు భీమిలి JANASENA నియోజకవర్గ ఇన్ఛార్జ్ పంచకర్ల సందీప్ మరి కొంతమంది నాయకులు మీడియాతో కలిపి అక్కడ లోపల భవనాలు ఏ విధంగా, భవనాల నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో కూడా బయట ప్రపంచానికి చూపించే ప్రయత్నం చేశారు. లోపల చూసినట్టయితే సుమారు విలాసవంతమైన భవనాల లోపల ఆ కోట్లాది విలువైన సామాగ్రి కూడా ఉంది. అక్కడ బాత్రూమ్స్ కానివచ్చు, బెడ్రూమ్స్ కానివచ్చు, ఆఫీస్కి సంబంధించిన కూడా సుమారు 500 నుంచి 1000 కోట్లతో నిర్మాణం జరిగిందని అంచనా కూడా వేస్తున్నారు. అయితే ఇన్నాళ్ళు కూడా ప్రజలకి కానీ మీడియాకి కానీ ఎవరికి కూడా ఏమీ తెలియని పరిస్థితి, లోపల ఏం జరుగుతుంది అనేది నేడు ఆ విజువల్స్ అన్ని మనం క్లియర్గా చూడొచ్చు. లోపల చూసినట్టయితే ప్రతిదానికి అక్కడ కమోడ్స్ కానివ్వచ్చు, అయితే కూడా కూర్చునే సోఫాలు కానివ్వచ్చు, అదేవిధంగా అక్కడ లోపల ఏసీస్ కానివ్వచ్చు, లక్షలాది రూపాయల విలువతో కూడా ఉంది. ఒక కేవలం బాత్రూంలోనే ఒక బాత్ టబ్బు సుమారు 24 లక్షలు ఉంటుందంటే ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగం అవుతుందంటూ కూడా టీడీపీ అయితే గట్టిగానే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ భవనాలు ఏ విధంగా ఉపయోగించాలా లేదా అనే దానికి ఒక స్పష్టత ఇస్తామంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. అయితే ఇన్ని రోజులు ఇక్కడ చూసినట్టయితే జగన్ కేవలం పరిపాలన అంతా కూడా ఈ ప్రాంతం నుంచి మళ్ళీ మొదలు పెడదాం అనుకున్నారు. అయితే తన నివాస ప్రాంతానికి కూడా ఇక్కడ ఒక భవంతిని అయితే నిర్మించారు. మొత్తం మీద 7 బ్లాకుల్లో అయితే భవనం నిర్మాణం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే విదేశాల నుంచి కూడా విలువైన ఫర్నిచర్ కూడా ఇంపోర్ట్ చేశారని చెప్పొచ్చు. ఎక్కడ కూడా బయట ప్రాంతంలో అంటే ఇక్కడ ఎక్కడ కూడా దొరకని ఫర్నిచర్ కూడా ఈ విదేశాల నుంచి కూడా తెప్పించారు. దీనికోసం ప్రజాధనం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారంటూ కూడా టీడీపీ అయితే బహిరంగంగా ఆరోపణలు చేస్తూ ఉంది. లోపల చూసినట్టయితే ఎక్కడ చూసినా కూడా లక్షలాది విలువైన వస్తువులు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏసీస్ కానివచ్చు, అదేవిధంగా కూర్చోడానికి కుర్చీలు కానివచ్చు, ఒకే సమయంలో 10 మంది భోంచేయడానికి వీలుగా డైనింగ్ సెట్స్ కానివచ్చు, అదేవిధంగా వంటగదులు, బెడ్రూమ్స్, ఆఫీసర్స్ సంబంధించి ఆఫీస్ టేబుల్స్ కానీ ఇలా అన్నిటికీ కూడా లక్షలాది రూపాయలు ధనం కూడా ఇక్కడ వినియోగించిన పరిస్థితి ఉంది. అయితే ఇన్ని రోజులు కూడా లోపలికి ఎవరికి రాకుండా ఇది ఒక రాజు కాటులాగా తయారు చేశారని చెప్పవచ్చు. వందలాది మంది పోలీసుల పహారా నడుమ నిత్యం కూడా ఇక్కడైతే ఉండేది. అయితే ఈ నేపథ్యంలో మొట్టమొదటిసారి జూన్ 4న ఆ ఫలితాలు వెలువరిస్తున్న సమయంలోనే కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఈ భవంతులపై టీడీపీ జెండా ఎగురవేశారు. ఆ తర్వాత నేడు ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నారో గంటా శ్రీనివాసరావు కొంతమంది నాయకులతో మీడియాతో కూడా లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో చూపించే ప్రయత్నం అయితే చేశారు. అయితే రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిస్తే ఇక్కడి నుంచి పరిపాలన సాగించవచ్చు అని అనుకున్న జగన్ తనకు అనుకూలంగానే ఈ భవంతులను కూడా నిర్మించారు. దీనికోసం కోట్లాది రూపాయలు అయితే ప్రభుత్వ ధనాన్ని ఖర్చు చేశారంటూ కూడా టీడీపీ ఆరోపణలు కూడా బహిరంగంగానే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు. లోపల మనం చూసినట్టయితే ఎక్కడ చూసినా కూడా ఇటాలియన్ మార్బుల్ వాడారు. మొత్తం ఎక్కడ ఫ్లోరింగ్స్ కానివచ్చు, అదే విధంగా సీలింగ్స్ కానివచ్చు, ఇక్కడ ఏసీస్ కానివచ్చు, లైటింగ్స్ కానివచ్చు కూడా లక్షలాది నుంచి కోట్లాది రూపాయలు ప్రజాధనం లూటీ చేశారు అనే ఆరోపణ కూడా బహిరంగంగానే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడ అందమైన ఈ రుషికొండ ప్రాంతాల్లో ఉన్న ఈ విలాసవంతమైన భవనాలను టీడీపీ ఏ విధంగా వాడుతుందని కూడా చూడవలసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో గంటా శ్రీనివాసరావు కూడా కొన్ని కామెంట్స్ అయితే చేసిన పరిస్థితి అయితే క్లియర్గానే ఉంది. అయితే జగన్ 2019లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏదైతే కూల్చివేతలతోనే తన పరిపాలన మొదలు పెట్టారంటూ కూడా ఆయన అయితే బహిరంగంగానే ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ రుషికొండ వంటి మంచి ప్రాంతాన్ని కూడా ఇష్టారాజ్యంగా కూల్చేసి ఇటువంటి భవనాలు నిర్మించారు అంటూ కూడా గంటా శ్రీనివాసరావు కూడా మీడియాకి తెలిపిన పరిస్థితి ఉంది. లోపల చూసినట్టయితే అందరూ కూడా ఏదైతే జగన్కా లేదంటే ఇది ప్రభుత్వానికా తెలియని నేపథ్యంలో కూడా ఇక్కడ లోపల భవనాలు అయితే మాత్రం కోట్లాది రూపాయలు వినియోగించి చేసిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరిని అనుమతించలేదు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే మీడియాని తీసుకొని లోపలికి వెళ్ళారు. అక్కడ ఏ విధంగా ఇక్కడ నిర్మాణం జరుగుతుందో కూడా చూపించే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఆ తర్వాత ఎన్నో ఏళ్ళుగా ఉన్న రుషికొండ నిర్మాణాలు ఉత్కంఠ కూడా తెర లేపడం కూడా జరిగింది. ఈ కట్టడాలపై ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందామని వస్తే ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టడం జరిగిందంటూ కూడా ఆ సమయంలోనే JANASENA కార్యకర్తలు కూడా ఆరోపణ వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. కొన్ని నెలల క్రితం జనసేనాని విశాఖ పర్యటన సందర్భంగా కూడా ఈ రుషికొండ ప్రాంతానికి వచ్చిన సమయంలో ఆయన జస్ట్ అక్కడ ఏం జరుగుతుందో చూసే ప్రయత్నం అయితే చేశారు. ఆ సమయంలో వేలాది మంది పోలీసుల పెట్టి జగన్ సర్కారు కూడా వారెవరిని కూడా PAVANKALYAN కూడా లోపలికి రాకుండా ఆపే ప్రయత్నం అయితే చేసిన నేపథ్యంలో పవన్ ఆ రోడ్డుపై నుంచి భవనాలు చూసి వెనుదిరిగిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి లోపల విలువైన ఫర్నిచర్స్ని కూడా మనం విజువల్స్లో క్లియర్గా చూడొచ్చు. ఎందుకంటే ఇది ఎక్కడా కూడా ఇండియా నుంచి కాకుండా ఇతర దేశాల నుంచి ఈ ఫర్నిచర్ను కూడా ఇంపోర్ట్ చేసిన పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. కేవలం ఇక్కడ వాడే టబ్బు కాస్ట్ ఏదైతే బాత్రూంలో వాడే టబ్బు కాస్టే సుమారు 24 లక్షలు ఉంది. అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వాడే ఏసీస్ కూడా అత్యంత ఖరీదైనగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అత్యంత విలాసవంతమైన గదులు కూడా క్లియర్గా అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్కడికక్కడ జామర్స్ కూడా ఏర్పాటు చేశారు. అంటే మొబైల్ సిగ్నల్స్ లేకుండా జామర్స్ కూడా ఏర్పాటు చేశారు. అత్యంత సుందరీకరణ అయిన ఈ ప్రాంతంలో అయితే ఈ నిర్మాణాలు కొనసాగాయని చెప్పవచ్చు. అయితే మొదటిసారి స్థానిక ఎమ్మెల్యే గెలిచిన వెంటనే గంటా శ్రీనివాసరావు అయితే లోపలికి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో బయట ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే చేశారని కూడా చెప్పవచ్చు. ఇప్పటికైతే మరి టీడీపీ గవర్నమెంట్ మరి దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? ఈ భవనాలకి ప్రభుత్వ భవనాలుగా ఉపయోగిస్తారా, లేదంటే డిస్మెంటల్ చేస్తారా, లేదంటే ఇలాగే వదిలేస్తారా అనే ఆసక్తి అయితే కూడా నెలకొందని చెప్పవచ్చు.